జోహార్ జోహార్. భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మాతరం మాతరం.
వందే మాతరం.
మాతరం మాతరం.
వందే మాతరం.
ఓకే. ఎంతో మంది రాణి రుద్రమ్మ గాని, ఝాన్సీ లక్ష్మీబాయి గాని, వీళ్ళ కన్నా ముందు 300 సంవత్సరాల క్రితంలో అహల్యాబాయి గారు ఆ రోజు దండయాత్ర చేసి మన శ్రీశైలం కానీ, కాశీ కానీ, కొన్ని కొన్ని రామేశ్వరం కానీ రహదారులు ఆమె సొంత వ్యవస్థతోన ఒక రాజ్యాన్ని ఏర్పరచుకొని రోడ్డు నిర్మాణం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఔరంగజేబు వాళ్ళు కూడా ఆ రోజు దండయాత్ర చేయడానికి వస్తే ఆ ఒక్క రాజ్యం ఉంటది, ఆ రాజ్యాన్ని కైవసం చేసుకుని ఆ రాజ్యం వస్తే మీ ఆయనకు మీకు దూతలు పంపిస్తారు, మీ దేశం మీద మీ రాష్ట్రం మీద దండయాత్ర చేయడానికి వస్తున్నామంటే అప్పుడు అమ్మంటది, సరే రాజాగారు మీరు వస్తున్నారు కాదన్నా నేను, ఒకవేళ నేను స్త్రీమూర్తిని నా చేతిలో ఓడిపోతే అన్ని దేశాలు గెలుచుకుంటూ వస్తున్నారు, నేను ఓడడానికి కానీ భయపడతలేను, నేనే గెలుస్తా, నా దేశాన్ని నేను దక్కించుకుంటా, ఆ శక్తి నాతోనే ఉంది. ఒక్కసారి ఆలోచించండి, మా వీరనారి శక్తి ఏందో మేము చూపిస్తామనే వరకు అప్పుడు ఔరంగజేబు వాళ్ళు మొత్తం అప్పుడు వెనకడుగేసి ఈమె దగ్గర రానియకుండా చేసి. అలాంటిది పహల్గాంలో మొన్న నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ గుణపాఠం చెప్పిండ్రు. ఎందుకంటే సింధూరంగా మన ఆడపడుచులను సింధూరం తొలగించి 26 మందిని పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్ తీవ్రవాదులు, టెర్రరిస్టులు మూడు అంతం చేయడానికి ఆ రోజు మీరు భార్యల ముందర పిల్లల ముందర భర్తను చంపుతుంటే పోయి మీ మోడీ గారు చెప్పన్నాడు. అదే మోడీ గారు ఏం చేసిండ్రు, ఒక మైనారిటీ ముస్లిం అయిన అమ్మాయి, ఒక హిందూ అయిన అమ్మాయి ఈ రోజు పాకిస్తాన్ ఇండియాకి వెళ్ళి మగవాళ్ళు అవసరం లేదు, మా వీరనారి మనులు అని చెప్పి ఇద్దరిని పంపిస్తే పాకిస్తాన్ లో ఉన్న తీవ్రవాదాన్ని అంతం చేసిన ఘనత మన వీరనారి మనులకు ఉంది. అలాంటి మన భారతదేశంలో మన పుట్టి పెరిగినందుకు మనం చాలా గర్వించాలి. ఇంకో విషయం, ఇక్కడ ఉన్న భారతదేశంలో ప్రతి ఒక్కరి హిందూ, పాకిస్తాన్ తీవ్రవాదులు ఇక్కడికి ఉండకుండా మనం వాళ్ళ అర్థం గుర్తించాలని చెప్పి ఈ విధంగా సభాముఖంగా ఇక్కడికి చేసినటువంటి మన అక్క గారికి, రాధమ్మ గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
చేసినప్పుడు ఇప్పుడు మనం చేయలేమా? మనం మార్చలేమా? మన చట్ట మన ఇది చేయలేమా? చేయగలుగుతాం. ఆవిడ చేసింది, మనం చేస్తాం. ఇప్పుడు ఆవిడ స్టోరీ వింటారు కదా, సో ఆవిడకి అన్ని ఇచ్చేసి ఆ 300 సంవత్సరం ముందే ఆవిడ వల్ల ఐదు గుడిలు కట్టింది, ప్రజలతో బాగా మాట్లాడింది, ఏమేమి చెయ్యాలి. ఆవిడ మహేశ్వరి శారీ ఒకటి ఉంటుంది, మీకు అర్థమైంది అనుకుంటాను. ఆవిడే ఇంట్రొడ్యూస్, ఆవిడే పెట్టింది అనమాట. అది ఏం చేసిందంటే మీరు ఇంటికి వస్తే మీకు ఆ చీర పెట్టేది, దాంట్లో వెండి జరి ఉండింది. ఆ మీనింగ్ ఏంటంటే నీ కష్టం ఉన్నప్పుడు ఆ జరితో నువ్వు కొంచెం ఏదో చేసుకో. ఆవిడ అలాగా ప్రతి ఆడవాళ్ళ గురించి ఆలోచన చేసి చేసేది ప్రతిదీ. ఆవిడ ఆలోచన చేసినప్పుడు ఇప్పుడు మన సెల్లుతో తిరుగుతాం, అన్ని చేతిలో ఉంది, చేయలేమా? అహల్యాబాయిని కొడితే ఆవిడ స్టోరీ మీకు చెప్పడానికి మీకు గూగుల్లో వచ్చేస్తుంది. కానీ అది వచ్చి చదవడం కాదు, మనం దాంట్లో ఎంత తీసుకుంటున్నాం, మనం ఎలా మోడీజీ అందుకే చేస్తున్నారు. మీరు అనుకుంటారు మీరు ఏదో బీజేపీ కోసం చేస్తున్నారు, దానికోసం చేయట్లేదు. ఆడవాళ్ళు, ప్రతి ఆడవాళ్ళకి ఇలాగ ఒక ఆడదాన్ని ఉండింది, ఆవిడ ఇలాగ ఇలాగ మన దేశం కోసం, మన సనాతన ధర్మం కోసం చాలా కష్టపడింది. అది మీకు తెలియాలి. ఎలా తెలుస్తుంది? గూగుల్ ఎవరు కొట్టలేరు, చెప్పలేరు. మనం మేము ఇలాగ వచ్చి చెప్తున్నాం. అప్పుడు మీ మైండ్ ఏంటో ఎలా వెళ్తుంది? ఆడవాళ్ళంటే ఏదో ఇప్పుడే ముందుకొచ్చాము, ఇప్పుడే ఏదో బయటకు లేదు, అప్పటి నుంచే బయట వస్తున్నాం. కానీ తొక్కేస్తున్నారు. తొక్కకుండా బయటకు రండి. ఒక్కొక్కరు అహల్యాబాయి, మీ ఇంటి సమస్య మీరు చేయట్లేదా అమ్మమ్మ? మీరు చేయట్లేదా? మనకున్న దాంట్లో మన సర్దుకుని అన్ని సర్దుకుని ఈ రోజు ఇంతమంది కలిసి ఇక్కడ ఎండ మీద కూర్చున్నాం. ఎందుకు? మనకి ధైర్యం ఉంది, గుండె ధైర్యం ఉంది, మనం చేయగలుగుతాం. మనకేమి టీ పెట్టి ఇవ్వలేదు. వచ్చిన మగవాళ్ళకి ఇంటిలో ఆడవాళ్ళు టీ పెట్టి చుట్టారు. మన టీ తాగి మన టిఫిన్ చేసి మనం వచ్చాం, బయటకు వచ్చాం. అంటే మనలో ఉన్న తాకత ఎంత ఉంది చూడండి. సో అహల్యాబాయి ఆవిడ దగ్గర మనం నేర్చుకుంటుంది అది. ఆవిడ కష్టపడింది, ప్రతి వాళ్ళు కష్టాలు ఉన్నట్టు ఆవిడ కష్టాలు పడింది. ఆయన ఆ కష్టపడిన దేవుడికి అది ఇప్పుడు మన ఇంటి ఎందుకు మన అంత గుడి కంటే మన పక్కన ఉన్న గుడి సరి.